Hello family soldiers, calcium phosphorus కలిగి ఉండి ఎముకల్ని గట్టిపరుస్తూ, పొటాషియం కలిగి ఉండడం వల్ల గుండె పనితీరును మెరుగుపరుస్తూ, చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తూ, బాడీలోని గ్లూకోజ్ లెవెల్ని ఇంక్రీజ్ కానికుండా చేస్తూ, విటమిన్ సి దాంతోపాటు ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మన జీర్ణ వ్యవస్థకి ఎంతో మేలు చేసే ఈ చిక్కుడుకాయ కర్రీని మనం ఈరోజు ఎలా చేయాలో చూస్తున్నాం అనమాట. దానికోసం మార్కెట్ వెళ్ళి ఫ్రెష్గా ఉన్న ఈ గోరు చిక్కుడుకాయలను తీసుకొచ్చాను. దీన్ని ముందుగా మనం పీసెస్గా కట్ చేసుకోవాలి. దీన్ని కట్ చేసుకోవాలంటే ముందుగా ఇటు సైడ్ అటు సైడ్ ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, వీటిని ఈనెలు అంటారు. ఆ ఎడ్జ్లో నుంచి ఈ ఎడ్జ్ వరకు లాస్ట్లో నుంచి తీస్తే అది వచ్చేస్తుంది. చూడండి, ఇలా తుంచినప్పుడు అలా ఈనెలు వచ్చేసాయి. వాటిని క్లీన్గా చేసుకోవాలి. ఒకవేళ ఈ బలిసినవి అయితే అలా వచ్చేస్తే, నేతవైతే అలా అవసరం లేదు. ఒక స్మాల్ కత్తి తీసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడమే నేత వాటిని. ఇక్కడ టెక్నిక్ అంతా వీటిని కట్ చేసుకోవడంలోనే ఉందండి. చాలా ఓపికగా కట్ చేసుకోవాలి.
One good friend was in my life. California seems so far away from me, from me, from me.
So చూస్తున్నారు కదా, మనకు కావాల్సిన గోరు చిక్కుడుకాయలు రెడీ అయిపోయాయి. నేతవి బలిసినవి అన్నీ కలిసి రెడీ చేసేసాము.
I made my best single, came out and felt so great.
దీనికోసం ముందుగా మనం స్టవ్ వెలిగించి ఒక చిన్న గిన్నెలో వాటిని 1-2 సార్లు కరిగిన తర్వాత ఇలా చిన్న గిన్నెలో వాటర్ పోసుకొని కొద్దిసేపు సిమ్లో ఉడకనివ్వాలన్నమాట. కొంచెం ఉడికిన తర్వాత వీటిని ఇలా ఎగరేస్తూ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి ఈ స్పూన్ పెడితే చెదిరిపోతాయి, అందుకోసం ఇలా చేయాలి. దాని తర్వాత మనం ఆనియన్స్ని రెడీ చేసేసుకుందాము. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి తిరువాతలకి. సో ఇప్పుడు మన ఆనియన్ ముక్కలు కూడా రెడీ అయిపోయాయి. ఇందులోకి ఒక 4 తెల్లగడ్డ పాయలు వేసుకోవాలన్నమాట. వాటిని పీల్ తీసి పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇవి ఫైనల్లీ ఉడికిపోయాయి అన్నమాట. వీటిని పక్కన పెట్టేసుకొని మనం పోపు వేసేసుకుందాము.
ఈ తిరువాత వేసుకునే దానికి ముందుగా కొంచెం ఆయిల్ వేసుకునేసి, ఆయిల్ వేడైన తర్వాత అందులోకి మనం పోపుకి కావాల్సినవన్నీ వేసుకోవాలి. అందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకునేసి దాంట్లోకి కొన్ని ఎర్రగడ్డలు వేసేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వాటిని వేయించాలి. ఇంకా ఇందులోకి నేను పచ్చి కొబ్బరి వేస్తున్నాను. దీన్ని బాగా తురిగి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది పచ్చి కొబ్బరి అయితే తురిగేసాను. తురిగి ఇందులోకి మిక్స్ చేసేసుకున్నాను. ఈ స్టేజ్లోనే ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఈ స్టేజ్లోనే వేసుకోవాలన్నమాట. ఇది ఇంకా కొంచెం ఫ్రై కావాలి. ఆయిల్లో ఆ పచ్చివాసన అంతా తగ్గిపోవాలన్నమాట, ఆ పసుపు నుంచి వచ్చేది. దాని తర్వాత మనం ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయని వేసి కలిపేసుకోవడమే. ఇది కొంచెం చెమ్మ వెళ్ళేంత వరకు సిమ్లోనే మగ్గనిచ్చాలి. అంతే, మనం వేడి వేడి చౌడేకాయ లేదా చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ కర్రీ రెడీ. ఇది అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, రొట్టెలోకి కానీ, లేదంటే ఇలాగే ఒకటిదే తినడానికి కూడా చాలా బాగా, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్తీ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.